అని అన్న బెట్ కొట్టడానికి వచ్చింది నా షాపుని కొట్టకరా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దబ్బద్దు దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజ్ అన్న ఆగలేదు దానివల్ల ఆగవద్దు ప్రసాన రోడ్డు దెబ్బ కొట్టిండు అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అని అడుగుతున్నాను

చెప్తారాజు ఫోన్ చేసుకుంటున్నాడు అందరు ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం మీకు నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ శనివారం నైట్ అంతేనా ఇక్కడికి ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసిన ఎవరన్నా ఏమో అన్న అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకుండా అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటది అన్న కంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు కదా పాపం పాప